విజయవాడలో వరదలు ముంచెత్తి ప్రజలు ఎంతో ఇబ్బందులు పడుతున్న సమయంలో ప్రస్తుతం అధికారంలో ఉన్న పార్టీల గురించి కన్నా గతంలో అధికారంలో ఉన్న పార్టీ అయిన ysrcp గురించి, ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గురించే బాధితులు ఎక్కువగా తలుస్తున్నారనే చెప్పాలి. విజయవాడలో వచ్చిన వరదల కారణంగా జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబుకి మధ్య ఉన్న వ్యత్యాసం అర్థమవుతుంది అంటూ నెటిజన్లు ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. గత 3 రోజులుగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారు విజయవాడ వరదల కారణంగా ఆ వరద బాధిత ప్రాంతాల్లోనే ఉంటూ అక్కడే పర్యటిస్తున్నారు. అయినప్పటికీ బాధితులకు మాత్రం ఎటువంటి సహాయం అందలేదు అన్న విమర్శలు అయితే ప్రభుత్వం మీద వస్తున్నాయి. టీడీపీకి అనుకూలమని పేరున్న పత్రికల్లో కూడా 30% మంది బాధితులకు మించి సహాయం అందడం లేదు అంటూ వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆ వరద బాధితులు jagan ఉన్నప్పుడు ఇలా లేదు, jagan చాలా సమర్థవంతంగా మాకు సహాయం చేసేవాడంటూ మాట్లాడిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. చంద్రబాబు గారు అక్కడే ఉన్నప్పటికీ అధికారులు మాత్రం సహాయక కార్యక్రమాలు మానేసి ఆయన చుట్టే ఉండాల్సి వస్తుంది అంటూ మాట్లాడుతున్నారు. కేవలం ప్రచారం కోసం అలా బోట్ల మీద, జేసీబీల మీద తిరుగుతున్నారు. ఒక చోట ఉండి అధికారులను ఆదేశించకుండా ముఖ్యమంత్రి స్వయంగా వెళ్తే ఏం లాభం ఉంటుంది అంటూ ప్రశ్నిస్తున్నారు. అదే గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు మాకు ఇటువంటి ఇబ్బందే రాలేదు. ఇప్పుడు కూడా ప్రభుత్వం కన్నా ఎక్కువ ysrcp పార్టీ నాయకులు, కార్యకర్తల నుంచే సేవా కార్యక్రమాలు మాకు అందుతున్నాయి, ప్రభుత్వం నుంచి రావడం లేదంటూ విమర్శిస్తున్నారు. నిజానికి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఇలా బోట్లలో తిరిగేవారు కాదు. అధికారులకు ఆదేశాలు ఇచ్చి ప్రతి ఒక్కరిని పునరావాస కేంద్రాలకు తరలించి వారికి అక్కడ అన్ని సదుపాయాలు కలిగించి తరువాత వెళ్ళి వరద బాధిత ప్రాంతాలను పరిశీలించేవారు. నిజానికి ఎవరైనా అలానే చేయాలి. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి అలా బోట్లో తిరిగితే ఇంకా అధికారులు మొత్తం వారి చుట్టే ఉండాల్సి వస్తుంది. సహాయక కార్యక్రమాలు నిర్లక్ష్యానికి గురవుతాయి. ఈ వరదల వల్ల చంద్రబాబు గారి మీద జనాల్లో కాస్త వ్యతిరేకత వచ్చిందనే చెప్పాలి. ప్రజలు పోల్చి చూస్తున్నారు, jagan ఉన్నప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది అని. అంతేకాకుండా jagan హయాంలో పూర్తయిన retaining wall వల్ల కూడా చాలా కుటుంబాలు ఈరోజు సురక్షితంగా ఉన్నారు. లేదంటే ఇంకా ఎంత నష్టం జరిగేదో అంటూ jagan చేసిన ప్రతి పనిని అభినందిస్తూ బాధితులు ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నారు. జనాలు కూడా jagan పరామర్శించడానికి వెళ్ళినప్పుడు చాలా ఆప్యాయంగా ఆయన దగ్గరకు వెళ్తున్నారు. ఆయన కూడా వారిని అంతే ఆప్యాయంగా ఓదార్చి ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. చంద్రబాబు గారు కష్టపడుతున్నారు, కానీ ఆ కష్టానికి ప్రతిఫలం మాత్రం jaganకు దక్కిందనే చెప్పాలి.